Hi everyone, welcome to my channel CH Vihar. Friends, ఈ వీడియోలో bhimavaram నుండి antarvedi వెళ్ళానండి. antarvedi లో ఏం చూశాననేది వీడియోలో పూర్తి వీడియో చూడండి. ముందుగా bhimavaram నుంచి గునుపూడి దేవాలయం నుండి మచ్చిపూరు మీదుగా narasapur వెళ్ళే రోడ్డుకి వచ్చానండి. ఈ రోడ్డు అంటే వెళ్తే పాలకొల్లు తగలదండి, డైరెక్ట్గా narasapur వెళ్ళిపోవచ్చు. ఇది narasapur బస్ స్టాండ్ అండి. ఇది narasapur బస్ స్టాండ్ నుంచి ఒక 200 మీటర్లు ఉంటుందండి narasapur రేవు. ఇలా ఈ రూట్ అంటే స్ట్రైట్కి వెళ్ళిపోతే మీకు narasapur రేవు వచ్చేస్తుంది. ఇదేనండి narasapur రేవు. పంటి దాటి వెళ్ళాలి. కారు మీద వచ్చిన వాళ్ళు మాత్రం చించినాడ బ్రిడ్జి మీదుగా antarvedi వెళ్తారండి. ఇది మోటార్ సైకిల్ మీద వచ్చిన వాళ్ళు సరదాగా పంటి మీద వెళ్ళాలనుకుంటే ఈ పంటి రేవు కాడికి వచ్చి గోదావరి దాటి antarvedi చేరుకోవచ్చండి. ఇది నర్సాపురంలో ఉన్న పంటి రేవు అండి. ఇది మోటార్ సైకిల్కి టికెట్ వచ్చి 20 రూపాయలు, మనిషికి 20 రూపాయలు తీసుకున్నారు. నేను మోటార్ సైకిల్ మీద వచ్చానండి. మోటార్ సైకిల్ మీద bhimavaram నుండి మచ్చిపూరు వచ్చి, మచ్చిపూరు నుండి narasapur, narasapur నుండి పంటి దాటి antarvedi వెళ్తున్నానండి. చూడండి, అంటే సరదాగా పంటి దాటాలనుకుంటే, గోదావరి దాటాలనుకుంటే ఇలా రావచ్చు. లేదంటే చించినాడ బ్రిడ్జి మీదుగా మీరు antarvedi చేరుకోవచ్చండి. ఇది చించినాడ బ్రిడ్జి మీద కనుక కూడా రోడ్డు బాగుంటుందండి. కొంచెం ఈ రూట్ కన్నా చించినాడ బ్రిడ్జి ఒక 3 కిలోమీటర్స్ 4 కిలోమీటర్స్ తేడా వస్తుంది అంతేనండి. చూడండి, ఇక్కడ narasapur రేవులోని మొత్తం మూడు పంటలు తిరుగుతున్నాయండి. ఈ పంటిలోని మొత్తం కారు కూడా ఎక్కించుకుంటారండి. కార్లు, మోటార్ సైకిల్ వరకు, ఆటోల వరకు ఈ పంటి మీద గోదావరి దాటిస్తారండి. ఈ antarvedi తిరునాళ్ళు జరిగిన మహోత్సవాలు జరిగినప్పుడు మాత్రం ఇంత రద్దీగా ఉంటుంది. కనుమ రోజులు మాత్రం పెద్దగా జనం ఉండరండి. ఈ 15 రోజులు మాత్రం, ఈ 7 రోజులు మాత్రం ఒక నెల రోజుల వరకు ఉంటుందండి రద్దీ. ఇలాగా పంటి దాటి రద్దీ ఎక్కువ ఉంటుందండి. 3 పంటలు రన్ చేస్తున్నారండి ఇక్కడ. చూడండి, గోదావరి చాలా బాగుంటుంది.
పంటి మీద గోదావరి దాటడం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పండి. చాలా బాగుంటుందండి పంటి దాటడం, అదో ఆనందం. గోదావరి, narasapur గోదావరి అండి. ఈ గోదావరి సముద్రంలోకి కలుస్తుందండి. పంటి దాటి యువతలకు వచ్చాక పోలీస్ ఆఫ్ చేస్తాడండి, వీడియో తీయొద్దని తీసిన వీడియోస్ అన్నీ డిలీట్ చేస్తాడండి. ఇక్కడ పంటి రేవు కాడ నుంచి సెకండపల్లి పాలెం వరకు బస్సులు ఉంటాయండి. బస్సులు సెకండపల్లి పాలెం నుండి antarvedi వెళ్తాయండి. ఈ రోడ్డు అంటే స్ట్రైట్గా వెళ్తే antarvedi పాలెం వరకు వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళాలండి. నేను మోటార్ సైకిల్ వేసుకొచ్చాను కదా, మోటార్ సైకిల్ వాళ్ళు అయితే ఈ గట్టు అంటే వెళ్ళొచ్చండి. గోదావరి గట్టు అంటారు, గోదావరి ఏటుగట్టు అండి ఇది. ఈ ఏటుగట్టు అంటే antarvedi చేరుకోవచ్చు. ఈ గోదావరి గట్టు నుండి కూడా మనం antarvedi చేరుకోవచ్చు అండి. ఈ రోడ్డు అంటే మోటార్ సైకిల్లో అయితే తాతీకి వెళ్ళొచ్చు. అంటే కొంతవరకు బాగుంటుందండి ఏటుగట్టు. కొంత చాలా వరకు పోయింది. మోటార్ సైకిల్ అయితే నెమ్మదిగా వెళ్ళొచ్చు. కార్లు అయితే ఇబ్బందేనండి ఈ రోడ్డు అంటే వెళ్ళటం. కారు మీద వచ్చిన వాళ్ళు మాత్రం సెక్రటరీపల్లి పాలెం నుండి అలాగా వేరే రూట్ అంటే రావాలండి antarvedi. ఇటు నుండి ఈ గట్టు అంటే వెళ్తే కొంచెం దగ్గరగా ఉంటుంది. చూడండి, కొంత దూరం వెళ్ళాక రోడ్డు ఇలా ఉంటుంది, అసలు బాగోదు. ఇది గోదావరి ఏటుగట్టు అంటారండి ఇది. కొంత దూరం వచ్చాక ఇలాగ సముద్రం, కొంత దూరం వచ్చాక ఇలాగ తారు రోడ్డు వస్తుందండి. ఈ ఊళ్ళోంచి వస్తే ఈ తారు రోడ్డులో కలుస్తాము. ప్రజెంట్ antarvedi మహోత్సవాలు జరుగుతున్నప్పుడు మాత్రం ఇటు నుంచి రానివ్వరండి, ఈ రోడ్డుకి కలవనివ్వరు. అంటే స్వామివారు దర్శించుకున్నాక ఇటు నుంచి పంపుతారు. వన్ వేనండి. స్వామివారు దర్శించుకున్నాక ఈ రోడ్డుని పంపుతారు. దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం వేరే రూట్ అంటే గుడికి పంపుతారండి. రెండు రూట్ల ద్వారా antarvedi చేరుకోవచ్చు అండి. ఇక్కడ నుంచి బస్సులు లోపలికి ఊరు సెకండపల్లి పాలెంలోకి వెళ్తాయండి. ఈ రోడ్డు అంట నుంచి వస్తే ఆ రూట్ అంటే రావాలి. antarvedi వచ్చేసామండి. antarvedi లోని antarvedi శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణ మహోత్సవాలు 25/1/2026 2వ నెల 26 వరకు జరిగినాయండి. నేను వెళ్ళిన రోజు చాలా జనం ఉన్నారండి. చూసారా, చాలా ఎక్కువగా జనం ఉన్నారు. ఆ రోజు మంచి రోజు అంటే అందుకని ఆదివారం ఒకటి, ఆదివారం వెళ్ళటంలో చాలా జనం ఎక్కువగా ఉన్నారండి. నేను వెళ్ళటమే లైన్లో నుంచి ఇంకా దర్శనానికి లైన్లోకి వెళ్ళిపోయానండి జనాలు చూసి. కానీ దర్శనం ఒక గంటన్నర పట్టిందండి. గంటన్నర 2 గంటలు పట్టేసిందండి దర్శనం. చూడండి, విఐపి దర్శనంలోనే చాలా జనం ఉన్నారు.
చూడండి ఎంత జనం ఉన్నారు. పక్కనేమో ఫ్రీ దర్శనము. ఫ్రీ దర్శనానికి అయితే 2-3 లైన్లు ఉన్నాయండి. అమ్మో చాలా జనం టైం బట్టి ఇలాగ ఉందని ఈ లైన్లోనే ఉన్నారు. ఈ లైన్ అయినా చూసారా ఎంత జనం ఉన్నారు. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శించుకోవడానికి చాలా చాలా దూరం నుంచి వస్తారండి జనం. ఈ కళ్యాణ మహోత్సవం మొన్న జరిగింది. కళ్యాణ మహోత్సవానికి వెళ్ళలేదు. చూసారా ఫ్రీ దర్శనంలో ఎంత జనం ఉన్నారు. లోపలికి వెళ్ళాక దేవాలయం ఇలా ఉంటుందండి. మెయిన్ ఎంట్రన్స్ ధ్వజస్తంభం ఉన్న ఏరియా అండి ఇది. స్వామివారి ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది. ఇలా స్ట్రైట్ మామూలు టైంలో అయితే ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోయి స్వామివారి దర్శించుకొని వచ్చేయచ్చు. ఇప్పుడు జనం ఎక్కువ ఉండటంలోని ఇలాగా లైన్ క్యూ లైన్ పెడతారండి వెనక నుంచి. స్వామివారి ఊరేగించే సామాగ్రి అండి. స్వామివారి ఊరేగిస్తారు కదా ఉత్సవాలకి అవి. ఇది 100 రూపాయల దర్శనం అండి. 100 రూపాయల దర్శనము, 100 రూపాయల టికెట్ దర్శనం అండి ఇది. ఆ పక్కన ఉన్నదేమో ఫ్రీ దర్శనం అండి. ఆ లైన్ ఫ్రీ దర్శనం. మనం వెళ్ళే లైన్ ఏమో 100 రూపాయల టికెట్ దర్శనం అండి. 100 రూపాయల టికెట్ దర్శనం అవుతే స్వామివారి దగ్గరికి అంటే చూసి చూడొచ్చండి. దర్శనం బాగా అవుతుంది. ఫ్రీ దర్శనం కూడా బాగా అవుతుంది. కొంచెం కొద్ది ఎదరికి వెళ్ళొచ్చండి 100 రూపాయల టికెట్ అవుతుంది. చూడండి దేవాలయం లోపల స్వామివారు ఇంకా రెండో ఇంకో నెక్స్ట్ స్వామివారి దర్శించుకోండి. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారు దర్శనం చేసుకున్నాక ఇలాగ బయటకు వస్తామండి మనం. భక్తులన్నీ ఇలా బయటకు వస్తారు. స్వామివారిని దర్శించుకున్నాక ఇలాగ వస్తారండి. స్వామివారికి హోమం జరుగుతుందండి. హోమం కూడా చేయించుకోవచ్చు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శన హోమం, సుదర్శన హోమం అని చేయించుకోవచ్చు అంటండి. నాకు అంత వివరాలు తెలియదు. చూడండి దేవాలయం బ్యాక్ సైడ్ 108 నవనరసింహస్వామి దేవాలయాల్లో ఇది ఒకటండి. నవ నరసింహస్వామి క్షేత్రాల్లో ఒకటండి అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయము. దర్శనం చేసుకున్నాక చూడండి ఒకసారి దేవాలయం మొత్తం ఎలా ఉంది చూడండి. మామూలు టైంలో వస్తే మొత్తం దేవాలయం పైన కూడా, దేవాలయం పైకి కూడా వెళ్ళొచ్చండి. మొత్తం అంతా చూడొచ్చు. ఈ కళ్యాణ మహోత్సవం రోజులు మాత్రం ఎవరిని పైకి వెళ్ళవరు. ఇలాగ దర్శనం చేయించుకున్నాక ఇలా బయటకు పంపేస్తారండి. బయటకు వచ్చాక బయట సైడ్ ఇలాగా లడ్డు ప్రసాద కేంద్రం ఉంటుంది. ఇది ఇక్కడ పక్కనంతా లడ్డు కేంద్రాలండి, లడ్డు ప్రసాద కేంద్రాలు.
లడ్డూ ప్రసాదము 20 రూపాయలు అండి. ఇక్కడ 20 రూపీస్ తీసుకున్నారు. 3 లడ్డూలు తీసుకున్నాం చూడండి. ఇక్కడ అన్నప్రసాద కేంద్రానికి కూడా మనం డబ్బులు పే చేయొచ్చండి. అన్నప్రసాద కేంద్రం కూడా ఉంటుంది. కానీ ఈ చాలా జనం ఉండటంలోని తొందరగా అయిపోతుందండి. అంటే 3 వరకే పెడతారు. కనుమ రోజుల్లో కూడా పెడతారండి భోజనం. అన్నప్రసాద కేంద్రము డొనేషన్ కూడా పే చేయొచ్చు. అలాగా స్వామివారిని దర్శించుకున్నాక ప్రసాదం తీసుకుని ఇలాగా బయటకు వచ్చి గోపురం అండి ఇది. వెనక సైడ్ ఉన్న గోపురం. ఇప్పుడు ముందు దేవాలయం ఎదురుగా ఎలా ఉందో చూడండి. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఎదురుగా చూడండి, లైటింగ్స్ అన్నీ బాగా పెడతారు. ఈ పక్కనే మనం క్యూ లైన్, ఫ్రీ దర్శనం క్యూ లైన్ అన్నాను చూసారా, అది కూడా ఈ లైన్లోనే ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళాలండి. చాలా జనం వచ్చారు. నేను వెళ్ళే టైంలో ఆదివారము ప్లస్ మంచి రోజు ఏంటండి, ఆ రోజున వెళ్ళాము. అసలు కొంతమంది వచ్చి దర్శనం లేకుండానే బయట దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నారు. చూడండి, ఇక్కడ లగేజీ పెట్టడానికి కూడా ఉంది. చిన్న టెంట్ వేసి పెట్టారు. చెప్పులకి లగేజీలకి ఒక కౌంటర్ పెట్టారండి ఇక్కడ. కార్ పార్కింగ్ అండి. కళ్యాణం జరిగే షెడ్ పక్కనే కార్ పార్కింగ్ ఉంటుంది. ఈ ప్రజెంట్ ఇక్కడ కార్లు రానివ్వట్లేదు, బ్యాక్ సైడ్ వెనక దూరంగానే పెట్టినేస్తున్నారు. చూడండి, రాజగోపురం ఇదేనండి. దేవాలయానికి మెయిన్ గోపురం నుంచి ఈ గోపురం నుంచి దర్శనానికి వెళ్తాము. ఫ్రీ దర్శనం వాళ్ళైనా 200 రూపీస్ దర్శనం వాళ్ళైనా ఈ గోపురం అంటేనే లోపలికి దర్శనానికి వెళ్ళాలండి. చూడండి, ఇక్కడ నుంచి విఐపి వాళ్ళని పంపుతారండి, డైరెక్ట్గా పంపుతారు, లైన్లో లేకుండా ఇక్కడ నుంచి పంపుతున్నారు కొంతమందిని. చంటి పిల్లలు తల్లులు ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే పంపుతున్నారండి దర్శనానికి ఇటు నుండి. ఎదురుగానే స్వామివారికి కళ్యాణం జరిగింది కదండి, కళ్యాణం జరిగిన షెడ్ ఇదేనండి. ఈ షెడ్లోనే కళ్యాణం జరుగుతుంది. లోపల కూడా చూపిస్తాను చూడండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి ఈ షెడ్లోనే కళ్యాణం జరుగుతుందండి. చాలా జనం వస్తారు, ఎక్కడెక్కడి నుంచి చాలా జనము కళ్యాణం అయ్యే వరకు ఉంటారండి. నైట్ టైం 9 గంటలు స్టార్ట్ అయ్యి 2 వరకు జరుగుతూనే ఉంటుందంటండి కళ్యాణం, బాగా జరుగుతుందంటండి. ఇక్కడ పక్కన స్టేజ్ వేశారు, ప్రోగ్రామ్స్ వేస్తారనుకుంటండి ఈ షెడ్లోనే, కళ్యాణం జరిగిన షెడ్లోనే. నేను అన్నీ చూసుకున్నాక ఇలాగా బయటకు వచ్చానండి. బజ్జీలు తీసుకున్నాను, బాగున్నాయి. 4 బజ్జీలు 30 రూపాయలు ఛార్జ్ చేశారండి.
దేవాలయం దగ్గరనే ఉంటుంది. మనం వచ్చిన రోడ్డు ఇదేనండి. ఇటు నుంచి ఇలా వచ్చాం మనము. మనం గోదావరి గట్టు అంటే ఇటు నుంచి వచ్చాం. ఈ గట్టు అంటే బస్సులు వెళ్ళే బస్సులు పంపుతారండి. చూడండి, వాక అన్నప్రసాద కేంద్రం అని పెట్టారండి. అంటే వీళ్ళు ప్రైవేట్ వాళ్ళు, దేవస్థానం వాళ్ళు కాదు, ప్రైవేట్ వాళ్ళు కొంతమంది భక్తులకి ఫ్రీగా భోజనం పెడతారండి. ఇక్కడ చాలా చాలా బాగా పెట్టారండి. ఇక్కడ అన్నం ప్రసాద కేంద్రం ఉంది. ఇది ఫ్రీగా భక్తులకి, వచ్చిన భక్తులకి భోజనాలు ఫ్రీగా పెట్టారండి. చాలా బాగా పెట్టారు ఇక్కడ. ఈ మనం గోదావరి గట్టు నుండి వచ్చాం కదా, ఆ రోడ్డు నుండి మనం దేవాలయం దగ్గరకు వచ్చాక మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తే దేవాలయంకి వెళ్తామండి. రైట్ సైడ్లో ఇలా రోడ్డు ఉంటుంది. ఈ రోడ్లోనే ఆశ్రమం ఉంటుందండి. శ్రీ వశిష్ఠ ఆశ్రమం ఉంటుంది. ఈ ఆశ్రమం కూడా దర్శనం చేసుకోండి. అమ్మవారి దేవాలయం అండి. అమ్మవారి దేవాలయము పైన ఏమో ఋషులు ప్రత్యక్షం ఋషులు ఉంటారండి. ఋషుల విగ్రహాలు ఉంటాయండి. చూడండి, లోపల వీడియో తీస్తుంటే తీయలేదు, ఆపేశారండి. వీడియో తీయొద్దని ఆపేశారు. దేవాలయం కూడా బాగుంటుందండి. ఋషులు అండి, మహర్షులు విగ్రహాలు ఉంటాయండి, పూజలు చేస్తారు. ఈ దేవాలయం కూడా ప్రశాంతంగా ఉంటుందండి. ఎప్పుడన్నా antarvedi వెళ్ళినప్పుడు ఈ దేవాలయాన్ని కూడా దర్శనం చేసుకోండి. దేవాలయం దగ్గరలోనే ఉంటుందండి ఈ దేవాలయము. దేవాలయం దర్శించుకున్నాక ఇక్కడ నుండి రేవుకాడికి వెళ్ళానండి. సముద్రం గట్టు దగ్గరికి వెళ్ళానండి. ఇక్కడ నుండి మనం దేవాలయం కాడికి వచ్చేయాలి. దేవాలయం కాడ నుండి ఒక కిలోమీటర్న్నర ఉంటుంది, కిలోమీటర్ ఉంటుందండి. నడిచి వెళ్ళిపోవచ్చు. చాలామంది నడిచి వెళ్తున్నారు. మోటార్ సైకిల్ ఉంటే మోటార్ సైకిల్ మీద వస్తున్నారు. కార్లు మాత్రం రానివ్వరండి ఇక్కడికి. ఎంతో ఎంతో బతిమంతనికి కార్లు రానివ్వట్లేదు. మోటార్ సైకిల్ మీద వస్తే వచ్చేయచ్చు. దేవాలయం నుండి సముద్రం గట్టుకి ఒక కిలోమీటర్ తక్కువ కిలోమీటర్ ఉంటుంది అంతేనండి. చాలామంది భక్తులు మాత్రం భక్తులు ఎక్కువ ఉండటంలోనే నడిచి వచ్చేస్తారండి. ముందుగా ఈ సముద్రంలో స్నానాలు చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటారండి. చూడండి, సముద్రం వాతావరణం ఎలా ఉందో చూపిస్తాను. బాగుంటుందండి ఈ ఏరియా అంతా.
ఇక్కడ పెద్దగా వీడియో తీయలేదండి, ఎందుకంటే చాలామంది లేడీస్ బాయ్స్ అందరూ స్నానాలు చేస్తున్నారు కదా, వీడియో తీస్తే బాగోదని తీయలేదు. చూడండి, వాతావరణం కూడా చాలా బాగుంటుంది. సముద్రంలో టైం పాస్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. సూర్యాస్తమయం అయ్యే టైం అంటే నేను వెళ్ళే టైంకి. antarvedi లో మొత్తం అన్నీ కవర్ చేయాలంటే మార్నింగ్ 8 గంటలకల్లా antarvedi లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి వచ్చేస్తే మొత్తం అన్నీ చూడొచ్చండి. ఎందుకంటే సముద్రం గట్టుకి 5 దాటితే రానివ్వరండి. ఇక్కడ నుంచి మళ్ళీ అన్నా చెల్లెలు గట్టు ఒకటి ఉంటుంది, అది కూడా చూడొచ్చండి వెళ్ళి. అది 5 దాటితే మళ్ళీ ఆ గట్టు వరకు వెళ్ళనివ్వరండి, అంటే అలలు ఎక్కువ ఉంటాయని పంపరు. అందుకని మీరు మార్నింగ్ 8 గంటలకల్లా antarvedi లో ఉంటే అన్నీ 4 గంటలకల్లా అన్నీ కవర్ చేసేయచ్చు మీరు. ఇక్కడ కొంతసేపు ఉండి టైం పాస్ చేసి ఇక్కడ నుండి నేను అన్నా చెల్లె గట్టుకి వెళ్దాం అనుకున్నాను. అక్కడికి వెళ్ళి ఇక ఆపేశారండి, పోలీసు ఆపేశారు. 5 దాటితే ఇక్కడికి అన్నా చెల్లె గట్టుకు సముద్రం దగ్గరికి వెళ్ళనివ్వరంటండి. వాటర్ ఎక్కువగా ఫోర్స్గా వస్తుందని పంపలేదండి, ఆపేశారు. నేను పాత వీడియో ఉంది అది పెట్టాను చూడండి. మనం దేవాలయం నుంచి సముద్రంకి వెళ్ళే రోడ్డు అండి ఇది. మధ్యలోనే ఇలాగ రోడ్డు ఉంటుంది. లైట్ హౌస్ చూడడానికి అన్నా చెల్లెలు గట్టు చూడడానికి ఈ రోడ్డు అంటే వెళ్ళాలండి. ఇది కొత్తగా రోడ్డు చాలా నీట్గా వేశారు. ఈ రోడ్డు అంటే వెళ్తే ఇలాగా లైట్ హౌస్ వస్తుంది. లైట్ హౌస్ దాటాక అన్నా చెల్లెలు గట్టుకి వెళ్ళొచ్చండి, సముద్రంలోకి వెళ్ళొచ్చు మళ్ళీని. మీరు లైట్ హౌస్ చూడడానికి 3 గంటలకల్లా ఇక్కడికి వచ్చేస్తే ఈ లైట్ హౌస్ చూడడానికి పైకి వెళ్ళి మరీ చూడొచ్చండి. చుట్టూ ఉన్న ప్రదేశాలు అన్నీ చూడొచ్చు లైట్ హౌస్ మీద నుండి. చూడండి, నేను ఈ వీడియో పాత వీడియో ఉంటే పెట్టాను. లైట్ హౌస్ ఇది సముద్రం గట్టున ఎందుకు ఉంటుందంటే సముద్రంలో ప్రయాణించే చేపలు పట్టే వాళ్ళు బోట్లు వేసుకుని వెళ్తారు కదా, లాంచీలకి వాళ్ళకి గట్టు ఉందని తెలియటం కోసం నైట్ టైం కనబడదు కదండి. నైట్ టైము లైటు వెలిగి ఉంటుంది. నైటు సాయంకాలం 6 గంటల కాడ నుంచి తెల్లవారులు 6 గంటల వరకు లైట్ వెలుగుతూనే ఉంటుందంటండి ఈ లైట్ హౌస్. గట్టు ఉందని తెలియటం కోసం ఈ అరేంజ్మెంట్ చేస్తారండి ఇది. ఇక్కడ నుండి అన్నా చెల్లెలు గట్టు చూపిస్తానండి. ఇక్కడ నుండి వెళ్ళొచ్చు. ఇదేనండి అన్నా చెల్లెలు గట్టు. సముద్రము గోదావరి కలిసే ప్రదేశం అండి ఇది. ఈ ప్రదేశాన్ని అన్నా చెల్లెలు గట్టు అంటారు. ఈ దగ్గరికంటే వెళ్ళొచ్చు. అదే మీరు 3 గంటలకల్లా ఇక్కడికి వస్తే అక్కడ దగ్గరికంటే వెళ్ళి సముద్రం దగ్గరికి వెళ్ళొచ్చండి.
నేను అక్కడికి వెళ్ళే ఇంకా అక్కడికి పంపలేదు నన్ను. నాకు అక్కడికి వెళ్ళేటప్పటికి 5 అయిపోయిందండి. 5ంటికి 5 అవుతే ఇంకా అక్కడి వరకు పంపలేదు. మళ్ళీ వెనక్కి వచ్చేసి దేవాలయం కాడికి వచ్చేసానండి. మీరు ఇవన్నీ చూసుకుని మళ్ళీ దేవాలయం నుండి మనం మన ఇంటి ఎక్కడికి వచ్చామో అక్కడికి వెళ్ళాలండి. ఏ ఊరి నుంచి వచ్చామో ఆ ఊరికి వెళ్ళాలండి. ఫ్రెండ్స్, దేవాలయం ఎదురుగా ఇలాగా జాతర జరుగుతుంది. స్వామివారికి రథోత్సవం కూడా జరుగుతుందండి ఒక రోజు. చాలా బాగా జరుగుతుంది. ఇదేనండి రథోత్సవము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Video ఎలా ఉందనేది కామెంట్లో చెప్పండి ప్లీజ్. Thank you.